ఎందుకంట ఎవరినో నరికేశావా కల్లో వెళ్ళ నన్ను మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేశావా ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికెలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరి మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తని చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో

ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడండి సరే మళ్ళీ మాట్లాడతాడండి చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తిరేసి పెట్టేస్తాను మీకు హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్నిటి ఫోన్ వెజిటబుల్స్ కాటి మి లోవే! బాపుగరు! కాటి నరాకుడుదు బాపుగరు! కోయాలి! యవర్చి పేరు! నా కాతే లాగే ఉండుదు! ఈ నా వుకు! కోరుకు! కోరుకు! ఇక్స్య hi my name is Sharanya. um nan pinky antaru dad doctor mom housewife me opposite house lane on dub memo oh actually today is my birthday oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you publo plan but uh, drunk and dry problem ani. club house ki shift evening party and <laughs> dance performance day. um it's a little modern

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే క్లిక్ అని తనకి తెలియాలి అయినా మనకి గోల్పలు ఉన్నాయి పైగా నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ అయ్యడం కాదు జనాన్ని చాలా విజిల్స్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలోట్యం క్యాన్ వాజ్ స్టార్టర్ హలో హలోట్ సార్ లైన్స్ క్లియర్ ఏమైందిరా బాబా నేను ఇంట్లోనే ఉంటా చదువుకోను రే కాయగ్డానికి ఇద్దరు కదా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ ఄిమితాప మూపి Бె సమె నిమ వోయా మోంరై కదే ఐసొాం, మోలో నిమ్రంలి. ంలి మేర్ ఎదాద Dios ణై టూస఺ 75 ఛ 겁니다 రిప్రాాబ్. ナి నterminరు ఉమాంభి. తొయత మే తు సార్ ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్ విశాఖపట్నం ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమరండం గా అధికార పార్టీ తమ పవర్కి మెమరండంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి నమస్కారం అందరూ భావనారు కదా ఇతనే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలద్దు వీడే నా బామ్మర్ది మీ అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ని ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్లా వస్తుంది సార్ మన జోన్లోకి రాగానే పిందమ్ టౌన్ ఓకే స్టార్ We found it, sir. Seize it.